గుడ్ మార్నింగ్ అందరికీ, ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు మన వాక్య భాగము మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాము. సకల దుర్నీతియు పాపము. చాలండి, చిన్న మాటను మనం ధ్యానించుకుందాం. సకల దుర్నీతియు పాపము. హల్లెలూయా. దుర్నీతి అంటే ఏంటండి? మరి చాలా మంది, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, పాపం అంటే కంటికి కనిపించే పాపాలే అనుకుంటాం, కానీ సకల దుర్నీతి పాపం. నీతి అంటే ఏంటంటే దేవుడి యందు మనం విశ్వాసం ఉంచడము నీతి. దుర్నీతి అంటే దేవుడి మీద నమ్మకం లేక వాళ్ళని వీళ్ళని బాధపట్టి సంపాదించుకోవడము దుర్నీతి. హల్లెలూయా. నీతిగా బ్రతకడం మనం నేర్చుకోవాలండి దేవుని పిల్లలుగా. నీతిని ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకున్న వారు ధన్యులని దేవుని వాక్యం చెప్తుంది. కానీ మరి చాలా మంది రోజుల్లో మనం చూస్తా ఉంటే విశ్వాసులైనటువంటి వారు, సేవకులైనటువంటి వారు మరి దుర్నీతి పరులుగా మనము ఉంటూ ఉన్నాం. చూస్తే దేవుని వాక్యంలో బిలాము గురించి రాయబడిన మాట 2వ పేతురు పత్రిక 15-16 వచనాలు ఒకసారి చదువుతాను, దయచేసి గమనించండి. 2వ పేతురు పత్రిక 15-16 వచనాలు ఒకసారి చదువుకుందామండి. తిన్నని మార్గమును విడిచి బెయేరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. ఆ బిలాము దుర్నీతిని వల్ల కలుగు బహుమానం ప్రేమించెను. అయితే చాలండి అక్కడి వరకు. మరి ఈ బిలాం అంట దుర్నీతి వల్ల కలిగే బహుమానాన్ని ప్రేమించాడంటండి. ఈ బిలాం అంటే ఈయన ఎవరో కాదండి, ఒక మంచి దైవజనుడు, ప్రవక్త, దేవుడితో ఇలా కూర్చుని మాట్లాడగలిగినటువంటి సహవాసం కలిగినటువంటి ఆయన దేవునితో అంత మంచి ప్రవక్త. ఈయన దగ్గరికి ఒక అన్యరాజు వచ్చి అంటాడండి, ఈ దేవుని ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే మరి వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారు, ఎవరినైనా వారు జయించగలుగుతున్నారు. కాబట్టి నువ్వు ప్రవక్తవి, దేవుడు నీతో మాట్లాడతాడు, కాబట్టి నువ్వు ఏం చేయాలంటే వాళ్ళని శపించాలి అని ఒక బాలాకు రాజు అని ఒక రాజు ఈ బిలాము ప్రవక్తని ప్రేరేపిస్తాడు. నువ్వు అలా శపిస్తే నీకు వెండి బంగారము ఘనత చాలా ఇస్తాను అని చాలా ప్రేరేపిస్తాడండి. మరి అలాంటి పరిస్థితులు అండి మరి ఈ బిలాము సిద్ధపడిపోతాడు దేవుని ప్రజలను శపించడానికి. ఆ దేవుని ప్రజలు దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, దేవుని చేత వారు పరిశుద్ధపరచబడిన వారు, దేవుడి చేత వారు ఏర్పరచుకొనబడిన వారు, దేవుని చేత వారు ఎన్నిక చేయబడిన వారు, నిర్ణయించబడిన వారు. అలాంటి దైవజనుల్ని శపించడానికి ఈ బిలాము సిద్ధపడిపోతూ ఉంటాడు. అయితే మరి బాలాకు రాజు తీసుకెళ్లిన ప్రతిసారి దేవుడి ప్రవక్త నోట, ప్రవక్తలండి తమకిష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి వీలు ఉండదు. దేవుడు వారి నోట్లో ఏది పెడితే అదే పలకాలి, లేదంటే దేవుని శిక్ష ఉగ్రత వారి మీదకి వస్తుంది. కాబట్టి మరి ఈ బిలాము రాజు వెళ్ళి వాళ్ళని శపించదామనే వెళ్తాడు, కానీ దేవుడు అక్కడికి వెళ్ళగానే ఆయన నోట్లో ఆశీర్వచనములు ఉంచుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి అక్కడికి వెళ్ళగానే ఇశ్రాయేలు ప్రజలకు శపించమని ఆ రాజు చెప్తూ ఉంటే ఈ బిలాం ప్రవక్త నోట దేవుడు ఆశీర్వదించాడే, నేనేమని శపించను, దేవుడికి వారిలో ఏ వంకరతనము కనపడలేదే, వారిలో ఏ దోషము కనబడలేదే, నేనేమి శపించగలనని అలాగా దీవించడం మొదలు పెడతాడు. దేవుడు దీవించిన వారిని మరి ఎవరు కూడా శపించకూడదండి. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో ఇంకొక ఏరియా, ఇంకొక ఈ మరి మనం కూడా చూడండి, ఒక్కొక్కసారి ఒక యాంగిల్లోంచి కుదరకపోతే ఇంకో యాంగిల్లోంచి ఫోన్ మాట్లాడినట్లుగా మరి ఈ బాలాకు రాజు కూడా ఇటువైపు నుంచి శపించడానికి కుదరలేదేమో, ఇంకొక వైపు తీసుకెళ్లి శపించు అని అలా దిక్కులన్నీ మారుస్తూ ఉంటాడండి. ఏ దిక్కుకి వెళ్ళినా కూడా మరి దేవుడు మాత్రం ఆ ప్రవక్తని దీవించమనే కోరుతా ఉంటాడు. సో ఇలాంటి పరిస్థితుల్లో దైవజన్మ, ఆ దైవజనుడు మరి ఇంకా ఏ విధముగాను ఆ ప్రజలను శపించడానికి వీలు కాక వాళ్ళు శపించబడడానికి ఒక మార్గాన్ని, ఆ డబ్బు కోసం, ఆ రాజు ఇచ్చే డబ్బు కోసం, బంగారం కోసం, వెండి కోసం ఆశపడి వాళ్ళు శపించడానికి ఒక ఐడియా చెప్తాడండి. వాళ్ళ మీదకి దేవుడి శాపం రావాలంటే వాళ్ళు దేవుడికి అయిష్టమైన పని చేస్తే దేవుని శాపం వారి మీదకి వస్తుంది అని చెప్పి అలా శపించబడడానికి మరి ఐడియా, ఒక చక్కటి ఐడియాని ఎవరిస్తారంటే ఈ బిలాము రాజు, బాలాకు రాజు, బిలాము ప్రవక్త బాలాకు రాజుకి ఐడియా ఇస్తాడనమాట. సో అలాగ మరి ఐడియా ఇచ్చినప్పుడు ఆ ఐడియా ఇంప్లిమెంట్ చేస్తాడు. అలా వారు పాపం చేసి దేవుడికి విరోధంగా మరి శాపాన్ని తెచ్చుకుంటారనమాట. సో ఇది దుర్నీతి. ఆశీర్వదించబడిన ప్రజల చేత మనం పాపము చేయించడం అనేది ఒక దుర్నీతి. దేవుని వాక్యం చెప్తుంది సకల దుర్నీతి పాపము. హల్లెలూయా. చూడండి, మనం బైబిల్లో చూస్తే రాహేలండి తన తండ్రి ఇంటి మరి భర్త యాకోబు గారు ఎంతో సంపాదించాడండి, ఎంతో ఐశ్వర్యవంతుడయ్యాడు. మరి భర్త సంపాదించింది సరిపోలేదని తన తండ్రి ఇంటిలో నుంచి కొన్ని దొంగతనం చేసి తెచ్చుకుంది. సో ఇది మరి శపితమైంది కాదండి. పుట్టింటి వారి నుంచి మనము అలా తెచ్చుకోకూడదు, వాళ్ళ ప్రేమతో ఇచ్చింది మనము తెచ్చుకోవాలి. తనకు తెలియకుండానే తన భర్త ద్వారా శపించబడి చనిపోయిందండి ఆమె మార్గంలోనే. కాబట్టి దైవజన్మ, మనం ఎవ్వరం కూడా అలా తొందరపడి మరి పుట్టింటి దగ్గర నుంచి వాళ్ళు సంతోషంతో ఇచ్చింది మనం తెచ్చుకుందుము గాక. చాలాసార్లు మనం బలవంతం చేసి తెచ్చుకుంటూ ఉంటాం, వాళ్ళని విసికించి వాళ్ళ నానా మాటలు అని అందరికీ చేస్తావు, నాకెందుకు చేస్తావు అని రకరకాలుగా మాట్లాడి మనము సంపాదించుకుంటాం. కానీ అది దేవుని చిత్తము కాదు దైవజన్మ. మనం ఇంకా చూస్తే యెహోషువ గ్రంథంలో కూడా యెహోషువ మరి ప్రజలందరికీ కూడా ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఏంటంటే మరి యెరికో శపితమైనది, శపితమైన దాంట్లోంచి మీరు ఎవ్వరు ఏది కూడా తీసుకోకూడదని చెప్తాడండి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఒక ఆకాన్ అని ఆయన ఏం చేస్తాడంటే దైవజనుడు వద్దన్నది కూడా తీసుకుంటాడు. మనం ఏదైతే దైవజనులు తల్లిదండ్రులు వద్దంటున్నారో దాన్ని మనం చేయకుండా ఉండాలి. మనం విశ్వాసంతో వారి మాటలు వెంబడించాలండి. విశ్వాసంతో దేవుడు చెప్పిన మాటలు మనం వెంబడించాలి, అంతే తప్ప మన స్వంత బుద్ధిని మనం ఆధారం చేసుకుని వద్దన పనులు చేసి మరి పాపం తెచ్చుకోకూడదు. ఒకవేళ ఇప్పటి వరకు తెలిసి తెలియక అలాంటి పాపాన్ని కనుక మనం చేస్తే మరి దేవుని వాక్యం చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మనం మన పాపాలు ఒప్పుకోవాలి. ప్రభువా నిజమే నాయన. చాలా సార్లు మరి చూడండి, ఇవాళ రేపు చూస్తే అన్నదమ్ములు కూడా చూడండి, మరి ఆస్తుల కోసం. మరి నేనైతే ఈ మధ్యకాలంలో ఒక సిస్టర్ నా దగ్గరికి వచ్చి చెప్పింది ఏంటంటే, ఆ సిస్టర్ గారు ప్రెగ్నెంట్ అయ్యారంట. ఆ బిడ్డ పుడితే మరి అన్నదమ్ములు ఆ బిడ్డకు కూడా ఆస్తి ఇవ్వాలని, ఆల్రెడీ వాళ్ళ బావగారికి పిల్లలు ఉన్నారు, ఈమెకు పుడితే మరి వీళ్ళకి కూడా ఆస్తి షేర్ చేయాలని అంట. మరి ఆ తోటి కోడళ్ళు ఆ బిడ్డకి ఆ గర్భంలోనే ఆ గర్భస్రావం అయిపోయేలాగా ప్రెగ్నెంట్తో ఉన్న ఆమెకి ఏదో ఇచ్చిందంటండి. మరి చూడండి ఎంత పాపము కదా ఉంది ఇది, ఎంత దుర్నీతి కాదంటారా ఇలాంటి పనులు. మరి మనం అలాంటివి చేయకూడదు దైవజన్మ. ఎదుటి వారికి నాశనం కలుగు చేసేవి, ఎదుటి వారి మరి బాగుపడకుండా, ఎదుటి వారికి షేర్ ఇవ్వలేని పరిస్థితుల్లో మనము ఉండకూడదు. దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, కానీ నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. అలాగే కీర్తనాకారుడైన దావీదు ఒక కీర్తనలో అంటాడు కదా, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొంచు మీ కష్టార్జితమైన ఆహారము తించుండుట వ్యర్థం. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు. మనం దేవునికి ప్రీతికరంగా జీవిస్తే చాలండి, దేవుడు మనకి ఎలా అయినా ఇస్తాడు. అంతే. దేవుణ్ణి సంతోషపెట్టాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. అలా చేస్తూ ఉంటే దేవుడు ఆకాశపు వాకిండ్లు విప్పితే ఆయన ప్రజలకు ఆశీర్వాదిస్తాడు. అంతేగాని వాళ్ళని పాడు చేసి వీళ్ళని పాడు చేసి వాళ్ళని చంపి వీళ్ళని చంపి మనం డబ్బు సంపాదించుకోవాలనుకోవడము అది దుర్నీతి దైవజన్మ. కాబట్టి మనం ఎవ్వరము కూడా అలాంటి దుర్నీతి కార్యాల్లో చొరబడకుండా ఉందుము కాక. ఎందుకంటే మనము దేవుని సొత్తైన ప్రజలము, దేవుడు కోరుకున్న ప్రజలము కాబట్టి దేవునికి ఇష్టలుగా మనం జీవించుదుము గాక. ఇక్కడ సకల దుర్నీతి పాపం అంటున్నాడు. కాబట్టి దైవజన్మ, ఏ దుర్నీతి సంబంధమైన డబ్బు కానీ, అది ఆస్తి కానీ, ఐశ్వర్యం కానీ ఏది మనకొద్దు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మన కోసం ఏదైనా చేయగలిగిన దేవుడు, మన అవసరతలన్నీ ఆయన మహిమలో తీర్చగలిగిన దేవుడు దైవజన్మ. కాబట్టి నాతో కలిసి కళ్ళు మూసుకున్నట్టయితే నేను ప్రార్థన చేస్తాను. స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన, మరి పాపము సకల దుర్నీతి పాపం అంటున్నావు కదా నాయన. మాలో దేవుని ప్రజలముగా, దేవుని సేవకులముగా మాలో ఎలాంటి పాపము కూడా ఏలుబడి చేయకుండా అయ్యా మేము ఎవరిది ఆశించే వారంగా ఉండకూడదు. అది మా బంధువులదే కానీ, మా ఇరుగు పొరుగు వారిదే కానీ, అయ్యా మరి దేవుని ప్రజలదే కానీ ఎవరిది మేము ఆశించకూడదు నాయన. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నీకు ప్రియులుగా మేము జీవిస్తే అయ్యా నువ్వు ఆశీర్వదిస్తే ఆపగలిగిన వారు ఎవ్వరూ కూడా లేరు తండ్రి. అయ్యా నువ్విచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకోవాలి తండ్రి. నువ్విచ్చే ఆశీర్వాదాలు పొందుకుని మేము మా సంఘాలు దినదినము వృద్ధిలోకి రావాలి. ఎవరిని పాడు చేసి, ఎవరికి కీడు చేసి, ఎవరికి నాశనం చేసి, ఎవరిది దొంగిలించి మేము తెచ్చుకోకుండా అయ్యా దేవుని ప్రజలముగా మేము నీతిగాను పరిశుద్ధంగాను బ్రతకడానికి కృపించి నడిపించమని అయ్యా ఇప్పటి వరకు ఎవరైనా అలాంటి పనులు తెలిసి తెలియక చేస్తే దయతో క్షమించండి నాయన. ఎందుకంటే నాయన యేసు రక్తం ప్రతి పాపం నుండి మన పవిత్రులుగా చేస్తుంది అంటున్నాం. మనం మన పాపాలు ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సకల దుర్నీతి నుంచి ఆయన మనల్ని కడిగి వేస్తాడని వాక్యం చెప్తుంది.
అయ్యా ప్రతి దుర్నీతి నుంచి నీ ప్రజల్ని విడిపించి ఇంకా ఇక నుంచి నీ కొరకు పరిశుద్ధంగా నీతిగా బ్రతికే కృపిమ్మని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. నీతిగా యథార్థంగా మనం బ్రతుకుదామండి. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదము సంతోషంతో అనుభవించుదుము గాక. లైవ్ లోకి వచ్చినటువంటి ప్రియ దైవ సేవకులకి మరి సంఘస్థులకి కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. God bless you.